అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సాము సంక్రాంతి సెలబ్రేషన్ చెల్లమ్మ.
హలో హాయ్, అందరు ఎట్లూరు? మంచిగా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఎవ్రీ ఇయర్ జనవరిలో మేము అందరం కలిసి ఫ్యామిలీ ట్రిప్ వెళ్తూ ఉంటాము. సో ఇంకా ఈ ఇయర్ వచ్చేసి తిరుపతి, అరుణాచలం, మహాబలిపురం. సో అదే ట్రిప్ అనమాట మాది. సో ఈ వ్లాగ్ మొత్తం అదే వస్తుంది. సో నేను నేనైతే part one, part two, part three లాగా నేను త్రీ ట్రిప్స్కి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. వెళ్ళే రోజు మొత్తం సదురుకున్న తర్వాత వెంటనే నాకు గోవిందుడి ప్రసాదం అయితే వచ్చిందనమాట ఇంటికి. సో చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిండంట, ఆయన వెళ్ళేసి వచ్చిండని చెప్పేసి. ఫుల్ కాఫ్ అండ్ కోల్డ్ ఉంది, సో వాయిస్ అయితే వేరేలాగా ఉంది, ఎవరైతే ఏమనుకోవద్దు ప్లీజ్. స్టార్ట్ అయ్యే ముందు అందరైతే పిక్స్ తీస్తారు కదా, సో అలాగే మేము కూడా ఒక పిక్ దిగేసినాము. నేను, మా శిరీష్ వాళ్ళు అండ్ మా ఇద్దరు బాబీలు. సో ఫోర్ ఫ్యామిలీస్ అయితే మేము వెళ్తున్నాం. స్టార్టింగ్ లో వీడియో తీయరా అని చెప్పేసి మా తమ్ముడికి ఫోన్ అయితే ఇచ్చిన నేను. సో వాడేం చేసిండు, నన్నే స్కిప్ చేసేసిండు అనమాట ఈ వీడియోలో. అలా నేను స్టార్ట్ చేసేసినాను వ్లాగ్. ఇలా అయితే వెహికల్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో వెహికల్ స్టార్ట్ అయిన తర్వాత అందరం సెట్ అయ్యే వరకు కొంచెం అయితే టైం పట్టింది. సో మేము అనుకున్న బస్సు కాకుండా కొంచెం చిన్న బస్సు వచ్చింది. దానికి రీజన్ కూడా మేమే. సో ఎందుకంటే వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి ఫైనల్గా లాస్ట్కి అయితే ఫిక్స్ అయితే అయినాము. అలా టైం పాస్ చేస్తూ నైట్ అయితే మేము ఒక దగ్గర ఆగి ఫుడ్ తినేసి నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయినాం అనమాట. సో ఫైనల్గా ఏడుకొండల వాడిని మేము రీచ్ అయిపోయినాము. సో ఇక్కడ చెక్కింగ్ పాయింట్ ఉంటుంది కదా ఎంట్రన్స్లో టోల్ గేట్ దగ్గర, మా బ్యాగులన్నీ మేము తీసుకొని వచ్చేసి చెక్కింగ్ అయితే చేయించేసుకొని అక్కడ నిలబడి ఫస్ట్ అయితే సెల్ఫీస్ అందరం టకటక దిగేసినాము. సో ఆ ఏడు కొండల దగ్గరికి వెళ్ళగానే మనసు అయితే చాలా చాలా తృప్తి జరిగింది. బట్ తిరుపతికి వెళ్ళే వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. దానికంటే ముందు మనం ఏడు కొండలు ఎట్లా ఎక్కినామో చూసేద్దాం పదండి.
యాక్చువల్గా తిరుపతికి వెళ్ళాలంటే త్రీ మంత్స్ బిఫోరే మనము టోకెన్స్ తీసుకోవాలి కదా. సో ఇక్కడ ఏం జరిగిందంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినాం కాబట్టి మాకు టోకెన్స్ కూడా ఏం తీసుకోలేము. సో ఎట్లా వెళ్ళాలి, ఏంది, ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి కొంతమందిని మేమైతే ఎంక్వైరీ చేసుకొని వెళ్ళినాము. తిరుపతిలో కింద వచ్చేసి మనకి Bhudevi complex and Srinivasa complex and Vishnu Nivasam ఉంటుంది కదా. సో అక్కడైతే ten thousand ten thousand ten thousand అని చెప్పేసి థర్టీ ఆర్ ఫిఫ్టీ థౌసండ్ దాకా మనకి టోకెన్స్ ఇస్తారు. సో మాకైతే అక్కడికి వెళ్ళలేదు, పైన కూడా ఇస్తారని చెప్పేసి అన్నారనమాట. సో పైన ఇప్పుడే టూ అవర్స్లో ఇచ్చేస్తారని చెప్పేసి లైన్లో నించుంటే ఎంత టైం పట్టిందంటే అబ్బా చెప్పలేనండి. నేనైతే అక్కడే చాలా మాకు వన్ డే వేస్ట్ అయిపోయింది. ఫి ఫిఫ్టీన్త్ రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మేము లైన్లో నించుంటే ఆ రోజు నైట్ టెన్ థర్టీకి మాకు టోకెన్స్ అయితే దొరికినాయి. అప్పుడే మేము బయటికి వచ్చినాము. ఆ టోకెన్స్లో మాకైతే నెక్స్ట్ డే రోజు నైట్ లెవెన్ థర్టీకి ఉందన్నమాట. సో మనం రీ ఎంట్రీ మళ్ళీ అవ్వచ్చు అని చెప్పి తెలిసింది ఒక దగ్గర నుంచి. సో వాళ్ళని డిస్కస్ చేసి అడిగి మేము మళ్ళీ వచ్చేసిన తర్వాత అక్కడ వెంకటాద్రిలో కాంప్లెక్స్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ సిక్స్ కల్లా మేము మళ్ళీ రీ ఎంట్రీ దగ్గరికి వెళ్ళేసి మన టోకెన్ చూపిస్తే అక్కడ వాళ్ళు మనల్ని అలౌ చేస్తారనమాట. మేమైతే సెవెంటీన్త్ కంపార్ట్మెంట్లో అయితే ఉన్నాము. అక్కడ నుంచి మమ్మల్ని నైన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేసేసినారు, కంపార్ట్మెంట్ ఓపెన్ చేసేసినారు. సో మాకైతే లెవెన్ అయిందండి దర్శనం అయ్యే వరకు. వన్ డే మేము టికెట్ల కోసం ఎంత కష్టపడ్డామో అప్పుడు ఆ సెకండ్ ఆ దేవుడిని చూసిన తర్వాత మాత్రం మాకు అస్సలు ఏడుపైతే ఆగలేదు. అందరికీ ప్రతి ఒక్కరం ఏడ్చినామండి మేము వెళ్ళిన వాళ్ళందరము. ఆ దేవుణ్ణి ఎంతసేపు థర్టీ ఫార్టీ సెకండ్స్ దాకా అట్లాగే చూస్తూ ఉన్నాము. అది మమ్మల్ని ఎవ్వరు పక్కనకైతే జరపలేరు. సో హ్యాపీ అయితే అనిపించింది. సో ఫైనల్గా అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ప్రసాదం, లడ్డు అవన్నీ తీసుకొని కాసేపు కొన్ని రీల్స్ అండ్ ఫొటోస్ అన్నీ చేసినాము. రష్ లేదనైతే అసలు అనుకోదు, చూసిండ్రా చాలా మంది అయితే రష్ ఉన్నారు. మేము వెళ్ళింది ఫెస్టివల్ సీజన్కి కాబట్టి ఫోర్టీన్త్ నైట్ వెళ్ళినాము. ఫిఫ్టీన్త్ రోజు మాకు టోకెన్స్ తీసుకున్నాము అండ్ సిక్స్టీన్త్ రోజు మార్నింగ్ మాకు దర్శనం అయితే జరిగింది. ఫైనల్గా చాలా రోజుల తర్వాత అనుకున్న ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో నాకు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉండే అనమాట. వీడే అనమాట మా తమ్ముడు షేరు. సో యూకేకి వెళ్ళిండు అనమాట సిక్స్ మంత్స్ బ్యాక్. సో వాడు ఇప్పుడు వచ్చిండు కాబట్టి వాడి కోసం మెయిన్గా తిరుపతి వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ అయితే ఉండే. సో అందులో మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మేము అందరం కూడా వస్తామని చెప్పేసి అట్లా అందరం కలిసి వెళ్ళినాము. సో అక్కడ మాడ వీధుల్లో అలా తిరుగుతూ ఉంటే ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఎవరికైనా అనిపిస్తుంది, నాకే కాదు వెళ్ళిన ప్రతి ఒక్కరికి చాలా ప్రశాంతంగా హ్యాపీగా అదేదో తెలియని ఆనందం. మాకైతే అసలుకి టైం లేకుండా అనమాట తిరుపతి తర్వాత దర్శనం తర్వాత. సో అక్కడ నుంచి మేము ఫస్ట్ ఫుడ్ తినాలా, మార్నింగ్ నుంచి ఫుడ్ లేదు మాకు, ఫుడ్ తినాలని చెప్పేసి షాపింగ్ అయితే అసలుకి ఏం చేయలేదు. కాకపోతే అట్లా వెళ్తూ వెళ్తూ ఉన్నాం కాబట్టి నార్మల్గా అట్లా వీడియో అయితే తీసినాను. ఇక్కడైతే ఏది చేయలేదు నేను. జస్ట్ అక్కడ నుంచి మేము లడ్డు తీసుకుని వచ్చినాము. నెక్స్ట్ మా పిన్నికి పెళ్లి పిల్ల బొమ్మలు కావాలనేసి చాలా అయితే వెతికింది మా చెల్లె పెళ్లి కోసం అని చెప్పేసి, అవి కనిపించలేవు మాకు. సో అక్కడ దాకా వెళ్ళినాము. అండ్ అక్కడ నుంచి మేమైతే ఇంకా అన్నదాన ప్రసాదం ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయినాం అనమాట మేమందరం నడుచుకుంటూ. మేము నించున్న దగ్గర నుంచి పక్కన గేట్లో నుంచి ఎంట్రన్స్ ఉంది ఇది. సో ఇక్కడ నుంచి మాడవీధుల్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచే మేమైతే లోపలికి వెళ్ళినాం. మా శిరీషే మాకు మొత్తం గైడెన్స్ చేసిండు అనమాట. సో ఎక్కడ నుంచి ఏది ఉంటుంది, ఎట్లా వెళ్ళాలి, ఏంది అని ట్రిప్ మొత్తము సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, టైం టు టైము అన్నీ గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళకి కాల్ చేసి రూమ్స్ అవన్నీ తీసుకొని, సో ఇదంతా ప్రిపరేషన్ అంతా సిరీస్దే ఉందన్నమాట. Thank you so much. And లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ అయితే ఇట్లుంటుంది. తిరుపతికి మేము ఎన్నో సార్లు వెళ్ళినాం, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, చెప్పలేని అన్ని సార్లు వెళ్ళినాం. చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్లీ వన్స్ వెళ్తూనే ఉంటాం అనమాట. ఇప్పుడే నేను చాలా రోజుల తర్వాత టూ త్రీ ఇయర్స్ గ్యాప్ తీసుకుంది ఈ రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి అనమాట. సో మేమందరం వెళ్ళినాము. వెళ్ళగానే మాకు అన్ని ఒకటే దగ్గర దొరికినాయి అనమాట సీట్స్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళగానే అరిటాకు, ఆ భోజనాలు అవన్నీ చూస్తుంటే కూడా ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది. అట్లా ఫ్రీ భోజనం అయినా కూడా చాలా నీట్గా ఒక పద్ధతి ప్రకారంగా అక్కడ సేవ చేసే వాళ్ళు కానీ ఏదైనా నీట్నెస్ అంటేనే తిరుపతి. నాకు అదే చాలా చాలా ఇష్టము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వెళ్ళినా కూడా మా డాడీతోటే నేను తిరుపతికి వెళ్తాను, మా డాడీ తీసుకెళ్తాడు. ఫస్ట్ టైం మా డాడీ లేకుండా నేను తిరుపతికి వెళ్ళినాను, ఎందుకంటే మా డాడీ వాళ్ళకి నెక్స్ట్ కాశీ ట్రిప్ ఉంది కాబట్టి ఆయన రాలేకపోతున్నాడు. అయినా మేము వెళ్ళిన ముందు వీక్లోనే మా డాడీ వెళ్ళేసి వచ్చిండు అనమాట మా చిన్న చెల్లె వాళ్ళతోటి. సో మా డాడీ లేకుండా అయితే నేను తిరుపతికి వెళ్ళడం ఫస్ట్ టైం, ఇది లాస్ట్ టైం అని కూడా నేను అనుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళినా మా డాడీతోనే వెళ్ళాలని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. మనం వెళ్ళక ముందుకి అరిటాకు పైన కొబ్బరి పచ్చడి, పరమాన్నము అది ఇలా రెడీగా అయితే పెట్టేస్తారు వాళ్ళు. తర్వాత ఫస్ట్ వచ్చేసి రైస్ వస్తుంది, తర్వాత పప్పు, తర్వాత రసము అండ్ తర్వాత పెరుగు. సో ఇవి త్రీ ఉంటాయి. అండ్ క్యాబేజీ కర్రీ కూడా ఉంటుంది. సో ఈసారి నాకు వచ్చేసి అది వడబెట్టినారు, కర్న్ వడ చాలా అయితే చాలా బాగుంది. సాంబార్లో మాత్రం అన్నీ వేస్తారు. బట్ ఇంకా తిరుపతిలో అయితే ఇదే లాస్ట్ వీడియో ఉంది. అండ్ నెక్స్ట్ కాణిపాకం కూడా వెళ్ళినాం అక్కడి నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫాస్ట్గా వెళ్ళిపోయి వీడియోస్ కూడా ఏం తీసుకోలేదు మేము, ఫొటోస్ దిగేసి వచ్చేసినాము. So please subscribe my channel and thank you so much for watching my videos. And this is the last video for trip of Tirupati అనమాట. సో నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి అరుణాచలంలోది వీడియో. నెక్స్ట్ డే మేము ఎట్లా వెళ్ళినాము ఏంటి అనేది నెక్స్ట్ డేలో అయితే ఉంటుంది. సో చూడండి లాస్ట్లో అయితే మేము అందరం బొట్లు కూడా పెట్టేసుకున్నాము. Please subscribe my channel. Thank you so much for watching and this is the end. And next.